29వ అధ్యాయం. శ్రీగురుడు స్వయంగా వివరించిన భస్మ మహత్యాన్ని సిద్ధయోగి ఇలా చెప్పాడు. పూర్వం కృతయుగంలో వాసుదేవుడనే మునీశ్వరుడు జీవన్ముక్తుడై ఆత్మానందంలో తేలియాడుతుండేవాడు. ఆ ముని జడలు, నారబట్టలు ధరించి వంటినిండా విభూతి పూసుకుని అక్కడక్కడా సంచరించి చివరకు నిర్మానుష్యంగా ఉన్న క్రౌంచారణ్యంలో నివసించసాగాడు. ఆ అడవిలో ఒక బ్రహ్మరాక్షసుడు కనిపించిన ప్రాణినల్లా చంపి తింటుండేవాడు. వాడు ఈ మునిని చూసి ఆయన్ను కూడా మృంగతలచి మీదకొచ్చాడు. ఆ ముని నిర్లిప్తుడుగా చూస్తూ ఉండిపోయాడు. వాడు చంపడానికై ఆ మునిని తాకగానే ఆయన శరీరం మీది భస్మము అతనికి అంటుకుంది. వెంటనే ఆ రాక్షసునికి పూర్వజన్మ స్మృతి కలిగింది. ఈ ప్రపంచంలో ఏదైనా లభిస్తుందేమో గాని సత్పురుషుల దర్శనం లభించడం ఎంతో కష్టం. అన్ని ఘోర పాపాలు చేసిన ఆ రాక్షసునికి కూడా ఆ ముని యొక్క స్పర్శ తగలగానే అతడి హృదయం శాంతించి విశేషమైన జ్ఞానం ఉదయించింది. అతడు ఆ మునిశ్రేష్ఠుని పాదాలపై పడి, గురుత్తమ, నీవు సాక్షాత్తు భగవంతుడవు. నీ కటాక్షం వలన నా పాపాలన్నీ తొలగిపోయాయి. నన్ను రక్షించు అని వేడుకున్నాడు. అప్పుడు వాసుదేవ మహర్షి, నీవెవడవు? నీవీ అడవిలో ఎందుకున్నావు అని అడిగారు. ఆ రాక్షసుడు నమస్కరించి ఇలా చెప్పాడు. స్వామీ, మీ దయ వలన నాకు పూర్వజన్మలన్నీ గుర్తొచ్చాయి. నాకు 25 జన్మల క్రిందట ఉత్తమమైన జన్మ లభించింది. అప్పుడు నేను దుర్జయుడు అను పేరుగల యవనరాజును. అప్పుడు నేనెన్నెన్నో పాపాలు చేసి ప్రజలకు ఎన్నో బాధలు కలిగించాను. మదోన్మత్తుడనై పరస్త్రీలనెందరినో చేజెక్కించుకున్నాను. వాళ్లంతా కలిసి నాకు శాపమిచ్చారు. అయినా నేనదేదీ లెక్కచేయక తప్పతాగి ఎందరెందరినో బాధించాను. చివరకు నాకు క్షయరోగం వచ్చింది. అప్పుడు నన్ను శత్రురాజులు జయించి నా రాజ్యం ఆక్రమించుకున్నారు. నేను ఎన్నో కష్టాలు పడి చివరికి చనిపోయాను. ఆ తరువాత నరకంలో ఘోరమైన బాధలను అనుభవించి మళ్లీ 100 సంవత్సరాలు పిశాచమై సంచరించాను. ఆ తరువాత నానా రకాల జంతుయోనుల్లో 24 జన్మలెత్తాను. 25వ జన్మలో ఈ విధంగా బ్రహ్మరాక్షసుడనయ్యాను. మిమ్మల్ని తాకగానే నాకీ జ్ఞానం కలిగింది. నాకు మీరే దిక్కు. నాకు జన్మరాహిత్యం ప్రసాదించి నన్ను రక్షించండి. నా వంటి వాడికి ఇంతటి జ్ఞానం ఎలా కలిగిందో దయచేసి తెలపండి అన్నాడు. అప్పుడు వాసుదేవుడు, ఇది నా ఒంటి మీద ఉన్న భస్మం యొక్క మహిమ. ఈ విభూతి ఎంతో పవిత్రమైనది. సాక్షాత్తు పరమేశ్వరుడే దీన్ని ధరిస్తాడు. పూర్వం కర్మభ్రష్టుడు, దురాచారుడు అయిన ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతడు ఒక స్త్రీ వ్యామోహంలో పడి దురలవాట్లకు గురై జీవితం గడుపుతుండేవాడు. అందుకు ఆ తల్లిదండ్రులు విసిగిపోయి అతణ్ణి ఇంటి నుండి వెలివేశారు.
ఒకనాడు ఆ స్త్రీ మరొకడితో ఉండడం చూసి ఆవేశంతో వాడిని కొట్టి ఊరి బయట గోతిలో పడేస్తాడు. అతడు కొన ఊపిరితో ఉండగా శవమనుకుని పక్కనే బూడిదలో పడుకుని ఉన్న కుక్క పీకు తినడానికని వచ్చింది. దాని ఒంటిమీదనున్న బూడిద అతడి తలమీద పడింది. అతడు ప్రాణాలు వదలగానే ఆ జీవుణ్ణి తీసుకువెళ్లడానికి యమదూతలు వస్తారు. వెనువెంటనే శివదూతలు వచ్చి విభూతి ధరించిన వారిని కైలాసం తీసుకురమ్మని శివుని ఆజ్ఞ అని చెప్పి ఆ జీవుణ్ణి తమతో తీసుకువెళ్తారు. ఇలా భస్మం యొక్క గొప్పదనాన్ని వివరించాడు వాసుదేవుడు. అంతటి మహత్యం గల ఆ భస్మాన్ని ఏ విధంగా ధరించాలో వివరించండి అని వేడుకున్నాడు ఆ రాక్షసుడు. వాసుదేవుడిలా చెప్పాడు. ఒకప్పుడు శివుడు తన గణాలతో కలిసి క్రీడించడానికి మందర పర్వతానికి వచ్చాడు. అచ్చటికి ఇంద్రాది దేవతలు, గంధర్వులు, యక్షులు, కింపురుషులు, సిద్ధులు, సాధ్యులు, వశిష్ఠ నారదాది ఋషులు, బృహస్పతి మొదలైన వారందరూ చేరారు. అప్పుడు వారి మధ్య సింహాసనం మీద శివుడు కూర్చుని ఉన్నాడు. కర్పూర కాంతిగల దేహంతో జడలు, నాగాభరణాలు, చంద్రవంక, సకల ఆయుధాలు ధరించిన ఆయన ఎర్రని వస్త్రాలు ధరించి ఉన్నాడు. అప్పుడు ఆ సభలో సనత్కుమారుడు లేచి నమస్కరించి, స్వామి, లోకుల పాపాలు తొలగించి వారికి సులభంగా ముక్తినివ్వగల ఉపాయమేదైనా చెప్పవలసినది అని ప్రార్థించాడు. అప్పుడు ఆ పరమశివుడు ఇలా బోధించాడు. సులభంగా 4 పురుషార్థాలను ప్రసాదించగలది భస్మంతో త్రిపుండ్రాలు ధరించడం. భస్మం కోసం ఆవు పేడను సేకరించి దానితో హోమం చేయాలి. అలా చేయగా వచ్చిన భస్మాన్ని సద్యోజాతం అనే మంత్రంతో చేతిలోకి తీసుకుని అగ్నిరీత్యా అనే మంత్రంతో అభిమంత్రించి మానసోక్త అనే మంత్రం చదువుతూ దాన్ని బొటనవేలితో నలిపి త్రయంబకం అని చెబుతూ శిరస్సును ధరించాలి. తర్వాత త్రయాయుషం జమదగ్నే మంత్రాలతో త్రిపుండ్రాలు ధరించాలి. ఆ మూడింటిలో ఏ రేఖ కూడా కనుబొమ్మలను దాటకూడదు. ఆ రేఖలలో మొదటిది చివరిది మధ్యమ అనామిక అనే వేళ్లతో అద్దుకున్నాక అప్పుడు బొటనవ్రేలితో కుడివైపు నుండి ఎడమ పక్కకు మధ్యరేఖ దిద్దుకోవాలి. వీటిలో మొదటి రేఖకు అకారవర్ణము, గార్హాపత్యాగ్ని, భూతత్వము, రజోగుణం, ఋగ్వేదం, క్రియాశక్తి, ప్రాతఃసదనము, బ్రహ్మదేవత. రెండవ రేఖకు ఉకారము వర్ణము, దక్షిణాగ్ని, ఆకాశతత్వం, యజుర్వేదం, మాధ్యందిన సవనములకు సంకేతము, ఇచ్ఛాశక్తి, విష్ణుదేవతకు చిహ్నము. మూడవ రేఖకు మకారము, ఆహవనీయాగ్ని, సత్వగుణము, జ్ఞానశక్తి, తృతీయ సవనము, శివునికి సంకేతము. ఈ రీతిన భస్మం ధరించిన ముముక్షువులకు ముక్తి లభిస్తుంది.
ఈ విధంగా తెలియకపోయినా సంపూర్ణమైన విశ్వాసంతో భస్మం ధరించినా చాలు, పాపాలన్నీ నశిస్తాయి. కనుక 4 ఆశ్రమాలకు చెందినవారు భస్మం ధరించవచ్చు. భూమిపైన తీర్థాలన్నిటిలోనూ స్నానం చేసినంతటి పుణ్యము, మంత్రాలన్నీ అనుష్ఠానం చేసిన ఫలితము లభించడమే కాక ఉత్తమగతి లభిస్తుంది. వ్యాధి భయం తొలగి దీర్ఘాయువు, ఐశ్వర్యము, జ్ఞానము లభిస్తాయి అని శివుడు చెప్పాడు. కనుక ఓ రాక్షసుడా, ఈ భస్మం వల్లనే నీకిట్టి జ్ఞానం కలిగింది అని చెప్పి కొంచెం భస్మం మంత్రించి వాసుదేవ మహర్షి ఆ రాక్షసుడికి ప్రసాదించాడు. దాన్ని ధరించి ఆ రాక్షసుడు ముక్తుడై మహర్షికి ప్రదక్షిణము నమస్కారము చేసి స్వర్గానికి వెళ్ళిపోయాడు. శ్రీగురుడు వివరించి చెప్పిన భస్మ మహిమ గురించి విని త్రివిక్రమ భారతి ఆయనకు నమస్కరించి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.